మెతలు నాలుగవ అధ్యాయము కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి మీరు వివేకము ఆలకించుడి నేను మీకు సదుపదేశము చేసేదను నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఏక కుమారుడనై ఉంటిని ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకొనుము బుద్ధి సంపాదించుకొనుము నా నోటి మాటలను మరువకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము నీ సంపాదన ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడ బగుదువు జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను యథార్థ మార్గంలో నిన్ను నడిపించియున్నాను నీవు నడుచునప్పుడు నీ అడుగు పడదు నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము అది నీకు జీవము కనుక దాన్ని పొందియుండుము భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడువకుము దానియందు ప్రవేశింపక తప్పించుకునే తిరుగుము దాని నుండి తొలగి సాగిపోమ్ము అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు బలాత్కారము చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము తాము దేని మీద పడునది వారికి తెలియదు నా కుమారుడ నా మాటలను ఆలకింపు నా వ్యాకులమునకు నా వ్యాక్ వాక్యములకు నీ చెవి ఎగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని కలగి పొనియించును ఏ వాటిని భద్రము చేస్తుంది దొరికిన వాటిని జీవని వారి శరీర స్థిringen అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము మూర్ఖపు మాటలు నోటికి రానియకుము పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను నీవు నడుచు మార్గమును సరళము చేయము అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము